మొంథా తుఫాను ప్రభావ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల రక్షణ కోసం కృషి చేసిన ప్రభుత్వానికి, మంత్రులకు, కలెక్టర్లకు, రెవెన్యూ, ఆరోగ్య, శానిటేషన్ సిబ్బందికి AmaravatiBrandAmbassador మరియు వైద్య విద్యార్థిని AmbulaVaishnavi ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నెల్లూరు నుండి విజయనగరం వరకు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో టైర్లెస్లీ పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేయడం, పునరావాస కేంద్రాల ఏర్పాట్లు, ఆహారం, వసతులు, ఆర్థిక సహాయం అందించినందుకు ప్రభుత్వం చేసిన కృషిని ఆమె ప్రశంసించారు. ఈ విపత్తును సమర్థంగా ఎదుర్కొన్న ప్రభుత్వ యంత్రాంగం తగిన గౌరవం అందుకోవాలని వైష్ణవి అన్నారు.
నా పేరు AmbulaVaishnavi. మరి మొంథా తుఫాను వల్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి దాదాపు గత మూడు నాలుగు రోజులుగా ప్రభుత్వం రాత్రింపగళ్ళు మన కోసం కష్టపడుతున్నారు. దీనికోసం స్పెషల్గా పదకొండు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అలాగే పన్నెండు ఎస్ఆర్డిఎఫ్ టీమ్స్ని ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ చెట్లు ప్ర పడిపోయిన ప్రతి చోట వాటిని ఫాస్ట్గా తొలగించేసి ప్రతి చోట అందరికీ అది సదుపాయాలు అందేటట్టు చూస్తున్నారు. అలాగే వరద ప్రాంతాల వారికి ఈ వస వాళ్ళకి స్పెషల్గా వసతులకు స్పెషల్గా కేంద్రాలు ఏర్పాటు చేసి ముందుగానే ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని అలాగే మూడు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని చేస్తున్నారు. చాలా వరకు వాళ్ళే భోజన సదుపాయాలు, వసతి సదుపాయాలన్నీ వాళ్ళే చూస్తున్నారు. మరి రాత్రి పగళ్ళు ముఖ్యమంత్రి గారు అయి ఉండొచ్చు, లేకపోతే లోకేష్ గారు, అనిత గారు, ప్రతి ఒక్కటి వాళ్ళే కంట్రోల్ రూమ్స్లో అన్నీ చూసుకుంటూ ఉంటున్నారు. అలాగే ఈరోజు కూడా మా ఈ ఏలూరు జిల్లా వరకు అలాగే అటు గోదావరి జిల్లా ప్రతి ఒక్కటి ఏరియల్ సర్వే చేస్తున్నారు. మరి ఇంత కష్టపడుతున్న మనందరి కోసం ఇంత కష్టపడుతున్న ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి మా తరపున, మా గ్రామ గ్రామస్తుల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అటు నెల్లూరు నుంచి అలాగే ఇటు విజయనగరం వరకు ప్రతి ఏరియాస్లోనూ ఈ డివిజనల్ ఆఫీసర్స్ కానివ్వండి, లేకపోతే విలేజ్ ఆఫీసర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు డిస్ట్రిక్ట్ Collectors, డాక్టర్స్, ఏఎన్ఎంస్ ప్రతి ఒక్కరూ ఈ మొంథా తుఫాన్ వల్ల స్పెషల్ టీమ్స్గా వాళ్ళు వారు డివైడ్ అయ్యి మా కోసం ఎంతో శ్రమిస్తున్నారు. అలాగే స్కూల్ చాలా వరకు స్కూల్స్, కాలేజెస్ కూడా దీనికోసం స్పెషల్ కేంద్రాలుగా ఏర్పడి వాళ్ళు కూడా వసతులు అనేవి ఇస్తున్నారు. మరి వీళ్ళందరికీ కూడా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.